తో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరగా సాధించిన విజయాలు ఏ విధంగా ఉన్నాయన్నది అనేకమైన అంశాలు ఇప్పుడే మా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా సూపర్ సిక్స్ హామీలో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్, ఆడబిడ్డల కోసం ప్రత్యేక నిధులు వంటి పథకాల్ని వేల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందన్న విషయం అందరూ కూడా గమనించాలి. కేవలం తల్లికి వందనం ద్వారానే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్ల విద్యార్థులు సుమారు పదివేల కోట్ల సాయం అంటే అది చెల్లించడం, రూపాయలు చెల్లించడం జరిగింది. పెన్షన్లు కూడా గత పద్దెనిమిది నెలల్లో దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అన్నది ఇది చిన్న విషయం కాదు. ఈ యొక్క ప్రజా సంక్షేమం పట్ల ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధత ఏంటన్నది కూడా ప్రజలు గమనించాలి. అన్నిటికి మించి ప్రజలు గమనించాల్సింది ఒకటి ఉంది. గత ఐదు సంవత్సరాలు కొత్త పెన్షన్ ఇవ్వకపోగా అర్హత కలిగిన వాళ్ళు కూడా పెన్షన్స్ అనర్హులు చేసిన విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన విషయాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పెన్షన్స్ ఎవరైతే అనర్హత పొంది ఉన్నారో వాళ్ళలో అర్హత కలిగిన వారు ఎవరన్నది ఇప్పుడు వెరిఫికేషన్ మొదలు పెట్టాం. వెరిఫికేషన్ నడుస్తూ ఉంది. అందులో అర్హత కలిగిన వారిని జనవరి మొదటి వారంలోని గుర్తించి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే కొత్త పెన్షన్స్ ఈ కూటమి ప్రభుత్వంలో కొత్త పెన్షన్స్ కూడా ఇస్తా ఉన్నాం. పెన్షన్ పొందుతున్న ఇంటి పెద్ద మరణిస్తే తక్షణమే ఆ ఇంట్లో భార్యకి పెన్షన్ పదిహేను రోజులు ఇచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి కార్యక్రమాలు, నేతన్నలకి భరోసా, ఆదరణ వంటి పథకాల ద్వారా మహిళలకి, కార్మికులకు, సాంప్రదాయ వృత్తిదారులందరికీ కూడా ఆర్థిక బలాన్ని కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేసిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.